హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ కథ డైరెక్టర్ నాని నాకు 4 ఇయర్స్ క్రితం మేము ఇద్దరం డిస్కస్ చేసుకున్నప్పుడు చాలా కామెడీగా అనిపించింది. ఆ తర్వాత మేము వేరే స్క్రిప్ట్లు అవి చేస్తున్నప్పుడు మధ్యలో రిలీఫ్ కోసం ఈ సినిమాలో సీన్స్ మాట్లాడుకుంటూ చాలా ఎంజాయ్ చేసేవాళ్ళం. అప్పుడు నాకు చాలా కాన్ఫిడెంట్గా అనిపించేది, చాలా హ్యూమర్ ఉంది, ఇది ఖచ్చితంగా చాలా పెద్ద కథ అవుతుంది, పెద్ద బాగా వర్కౌట్ అవుతుంది అనేసి. ఆ తర్వాత ఇది ఎప్పుడు మెటీరియలైజ్ అవుతుంది అనేసి చాలా ఈగర్లీ వెయిట్ చేయడం జరిగింది. ఆ తర్వాత ఈ ప్రాజెక్ట్ ఆసియాకి రావడం, ఆయన చెప్పడం, ఆ తర్వాత ప్రాజెక్ట్ పట్టాలెక్కడం జరిగింది. ప్రొడ్యూసర్ గారు చెప్పిన తర్వాత ఆయన అంత బాగా గుర్తుపెట్టుకుంటారంటే ప్రతి scene, dialogue, each and everything అస్సలు మర్చిపోరు ఆయన. మేము ప్రాసెస్లో ఏదన్నా చిన్న సీన్ మర్చిపోయినా, డైలాగ్ మర్చిపోయినా మాత్రం ఇక్కడ ఈ సీన్ కదా, ఈ డైలాగ్స్ ఉన్నాయి కదా అని చెప్పేవారు. ఈ కథను నమ్మి ఆయన మేము ఆర్టిస్టులు అది సెలెక్ట్ చేసినప్పుడు అది దీనికి ఇది సరిపోతారు కదా ఇలా అనేసి అనుకున్నా. ఆయన చాలా పెద్ద క్యాస్టింగ్ అది ఇచ్చారు. చిన్న చిన్న క్యారెక్టర్స్ కూడా పెద్ద క్యాస్టింగ్ ఇచ్చి చాలా హెల్ప్ చేశారు. చాలా thank you sir. ఇంకా మరో ప్రొడ్యూసర్ శివ గారు, ఆయన జస్ట్ నవ్వుతారు, ఆ నవ్వులోనే ఒక 10 మాటలు మాట్లాడినట్టు అనిపిస్తుంది, చాలా ధైర్యంగా అనిపిస్తుంది ఆయన నవ్వు చూసినప్పుడు. Thank you sir. ఇక మా డిఓపి సతీష్ గారు, ప్రేమలు సినిమాలో హైదరాబాద్ని ఆయన అక్కడ ఎలా చూపించారో మనందరం చూసాం. ఈ సినిమాలో కేరళని ఆయన చాలా అద్భుతంగా చూపించారు. ఆ విజువల్స్ మీరు చూస్తారు రేపు థియేటర్లో. Thank you sir. ఇంకా మా డైరెక్టర్ గురించి చెప్పాలి. ఆయన కథ చెప్పినప్పుడు నాకు చాలా టాలెంటెడ్గా అనిపించాడు. ఈ సినిమా ప్రాసెస్ అయ్యే లోపల చాలా మెచ్యూర్డ్గా అనిపించాడు. తను హ్యాండిల్ చేసిన విధానం కానీ, ఎక్కడ ఏం మాట్లాడాలి, ఎక్కడ ఏం మాట్లాడకూడదు అన్న అదంతా చాలా బాగా చేసి ప్రాజెక్ట్ని చాలా బాగా హ్యాండిల్ చేశారు. ఇంకా హీరో గారి గురించి చెప్పాలి. ఆయన స్క్రిప్ట్ అంతా అయిపోయిన తర్వాత ఇది ఒక 70% అచీవ్ చేస్తే మనం చాలా సక్సెస్ చేసినట్టే అనేసి అన్నారు. బట్ ఆయన పెట్టిన ఎనర్జీ, ఆయన చేసిన ఎనర్జీ కానీ, ఆయన చేసిన పెర్ఫార్మెన్స్ కానీ ఇదంతా 100% రీచ్ అయింది సార్. మనం మీ ఎనర్జీ లెవెల్స్ అవన్నీ చాలా దగ్గరుండి చూశాను నేను. మీరు చేస్తున్నప్పుడు కానీ, వాడు సినిమా గురించి అది చెప్తున్నప్పుడు కానీ అసలు మీరు ఎంత ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు, ఎంత ఎనర్జీ పెడుతున్నారు, ఎంత ఫైర్ ఉందన్నది నేను చాలా దగ్గర నుంచి చూశాను. మీరు ఇప్పుడు ట్రైలర్ లో చూసింది జస్ట్ 5% మాత్రమే. సినిమాలో చాలా అదిరిపోద్ది. చాలా thank you sir మీతోటి వర్క్ చేసినందుకు. ఇంకా నరేష్ గారు, ఆ క్యారెక్టర్ గురించి మీకు చెప్పవసరం లేదు, అందరికీ చాలా రీచ్ అయిపోయింది. ఇంకా మా ఎడిటర్ చోటకే ప్రసాద్ గారు, ఆయన ఇంటర్వెల్ సీన్, క్లైమాక్స్ సీన్ చేసిన తర్వాత సినిమా మీద ఎంత హోప్ వచ్చిందంటే చాలా కాన్ఫిడెన్స్ వచ్చింది. సినిమా ఖచ్చితంగా పెద్ద సక్సెస్ అయ్యి అందరికీ మంచి గుర్తింపు తెస్తుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you sir.